భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు కామికా ఏకాదశి, పైగా సోమవారం. పవిత్రమైనటువంటి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి స్వామి యొక్క కొన్ని కథలను విందాం. ఆషాఢ మాసంలో కృష్ణపక్ష ఏకాదశినే కామికా ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏకాదశికి పేరుకు తగ్గినట్లుగానే మనసులోని కోరికలను సిద్ధింపచేసే శక్తి ఉందని మనందరం కూడా భావిస్తాం. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన 4 నెలల కాలంలో వచ్చే తొలి ఏకాదశి కావటంతో దీనిని విశేషంగా పరిగణిస్తారు. శ్రీహరిని ఆరాధించడం, తులసీ దళాలతో పూజ చేయటం, వెన్నను దానం చేయటం ఈ ఏకాదశి ప్రత్యేకతలుగా చెప్పబడ్డాయి. కామికా ఏకాదశి వ్రతకథ. ధర్మవర్తనుడైన యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహిమలను గురించి వివరించమని కోరాడు. దానికి ఆ వాసుదేవుడు సంతోషించిన వాడై, ఓ రాజా, ఏకాదశి యొక్క మహిమలను వివరించటం కూడా పుణ్యకార్యమే. ఒకసారి నారద మునీంద్రుడు కమలముపై ఆసీనుడై ఉన్న తన తండ్రి బ్రహ్మదేవుణ్ణి ఇలా అడిగాడు. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి వివరించండి అని. ఆ రోజుకు అతిదేవత ఎవరు? వ్రతమును ఆచరించవలసిన విధి విధానమును గురించి దయుంచి తెలపండి అని కోరాడు. దానికి బ్రహ్మ బదులిస్తూ, నా ప్రియమైన కుమారుడా, మానవాళి సంక్షేమం కోసం నీవడిగిన విషయాలన్నీ వివరిస్తాను. ఆషాఢ కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి మహిమ విన్నంతనే అశ్వమేధ యాగ ఫలం లభిస్తుంది. శంఖచక్ర గదాధరుడు, తామరపాదములు కలిగి ఉన్నవాడు, శ్రీధరుడు, హరి, విష్ణు, మాధవుడు మరియు మధుసూదనుడు అనే పేర్లతో పిలువబడేవాడు ఆయన. శ్రీ మహావిష్ణువును కామికా ఏకాదశి రోజు ఆరాధిస్తారు. కామికా ఏకాదశి రోజున శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగ స్నానం కన్నా, హిమాలయాల్లో ఉండే కేదారనాథుని దర్శనం కన్నా, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని దానం చేసిన దానికన్నా, గురుగ్రహం సింహరాశిలో ఉన్న పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో చేసే పుణ్య స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలం కన్నా ఎక్కువ.
కామికా ఏకాదశి రోజు పాలు ఇచ్చే గోవును దూడ మరియు గడ్డితో కలిపి దానం చేయటం వలన సమస్త దేవతల ఆశీర్వాదం పొందుతారు. గతంలో చేసిన పాపాలకు భయపడేవారు, పాపమయమైన జీవితంలో కూరుకుపోయిన వారు ఈ ఏకాదశి వ్రతమాచరించి మోక్షాన్ని పొందవచ్చు. ఏకాదశి రోజులు స్వచ్ఛమైనవి మరియు పాప విమోచమునకు అనువైనవి. నారద, ఒకసారి ఆ శ్రీహరియే స్వయంగా ఇలా అన్నాడు. కామికా ఏకాదశి రోజు ఉపవసించిన వారు సమస్త ఆధ్యాత్మిక సాహిత్యాలను అధ్యయనం చేసిన వారికన్నా గొప్పవారు. ఈరోజు రాత్రి ఆధ్యాత్మికంగా జాగరణం చేసిన వారు ఎప్పుడు యమధర్మరాజు కోపానికి గురికారు. ఈ వ్రతం ఆచరించిన వారు భవిష్యత్తులో మళ్ళీ జన్మనెత్తే అవసరం ఉండక మోక్షాన్ని పొందుతారు. కనుక ఈ ఏకాదశిని ప్రత్యేక శ్రద్ధతో ఆచరించాలి. కామికా ఏకాదశి రోజున తులసి ఆకులతో విష్ణువును ఆరాధించేవారు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారు. తామరాకును నీటి బొట్టు అంటనట్లే వారిని కూడా ఏ పాపము అంటదు. ఒక తులసి ఆకుతో ఆరాధించడం వలన వచ్చే పుణ్యం బంగారం, వెండి దానం చేస్తే వచ్చేదానికన్నా ఎక్కువ. తులసి ఆకుతో ఆరాధిస్తే శ్రీహరి ముత్యాలు, కెంపులు, పుష్పరాగములు, వజ్రాలు, నీలం మరియు గోమధికములతో పూజించిన దానికన్నా ఎక్కువ సంతోషిస్తాడు. లేత తులసి ఆకులతో చేసే ఆరాధన గత జన్మ పాపాలను కూడా తొలగిస్తుంది. కామికా ఏకాదశి రోజున తులసి మొక్కను ఆరాధిస్తే మీకున్నటువంటి పాపాలన్నీ తొలగిపోతాయి. తులసిని నేతి దీపంతో వెలిగించే వాళ్ళు పాపాలను చిత్రగుప్తుడు లెక్కలోకి తీసుకోడు. ఆ రోజున శ్రీకృష్ణుణ్ణి నువ్వుల మరియు నేతి దీపాలతో ఆరాధిస్తారో వారు శాశ్వతంగా సూర్యలోకంలో నివసించే అర్హత కలిగి ఉంటారు. కామికా ఏకాదశికి బ్రహ్మహత్య పాతకాన్ని, భ్రూణహత్య పాపమును కూడా తొలగించే శక్తి ఉంది అని బ్రహ్మ నారదుడితో చెప్పినట్లుగా శ్రీకృష్ణుడు యమధర్మరాజుతో చెప్పాడు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనటువంటి తులసీదళ మహిమ గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి ప్రతిరోజు అడవిలోకి వెళ్ళి కూరాకులు కోసుకొచ్చి అమ్ముకుంటూ జీవనం గడుపుతున్నాడు. అలా అతను రోజు అడవికి వెళ్ళే దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలాయన ఏడుకొండల స్వామి విగ్రహం చిన్నది పెట్టుకుని తులసాకులతో అర్చన చేసేవాడు. అది చూసి చాలా ముచ్చట పడేవాడు. మనం కూడా ఇలా చెయ్యాలి అని అనుకున్నాడు. కానీ చేయలేకపోయాడు.
అతను అడవిలో కూరాకులు కోస్తూ ఉంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి, మనం ఎలాగో పూజ చేయలేం, ఇవి కోసుకెళ్ళి ఆ బ్రాహ్మణుడికి ఇద్దాం అని అనుకున్నారు. కోసిన కూరాకులతో పాటు తులసి దళాలను కట్టకట్టి నెత్తిన పెట్టుకొని వచ్చాడు. అతడికి తెలియని విషయం ఏంటంటే నల్లనాగు ఒకటి అందులో దాగి ఉంది. ఇతను వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని తల తిప్పి చూసిన బ్రాహ్మణుడితో, అయ్యా, తులసి దళాలు తెచ్చాను, పూజకు నేను చెయ్యలేను, అందుకే మీకిస్తున్నాను అని అన్నారు. ఆ బ్రాహ్మణుడు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని తన దివ్య దృష్టితో తులసి దళాలను తెచ్చిన వ్యక్తి వెనుక రాహువు నిలబడి ఉండటం గమనించాడు. ఆ బ్రాహ్మణుడు అతనితో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను నీ తలపై నుండి దించకు అని చెప్పి గుడిసె వెనుకకు వెళ్ళి ఒక మంత్రం జపించగానే రాహువు వచ్చాడు. రాహువుకు నమస్కరించి ఎందుకు అతడి వెనుక వచ్చావని అడగగా, రాహువు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈరోజు అతడికి హాని చేయాల్సి ఉంది, అదే నా వ్యక్తి విధిరాత. కానీ అతను తన తలపై తులసీ దళాలను మోస్తున్నాడు, అందుకే నా పని చేయలేకపోతున్నాను. అతను అది దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. ఈ విషయం వినగానే బ్రాహ్మణుడికి చాలా జాలేసింది. ఎప్పుడు రానివాడు ఈరోజు పూజకు తులసీ దళాలను తీసుకురావటంతో ఇతడిని ఈ గండం నుండి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగినప్పుడు రాహువు, అయ్యా, మీరు ఇన్ని రోజులు పూజ చేసిన పుణ్యఫలాన్ని అంతని కూడా నాకు అతడికి దానం ఇచ్చినట్లే ఇతడిని ఈ గండం నుండి తప్పించవచ్చు అని రాహువు చెప్పగానే బ్రాహ్మణుల వారు ఏం ఆలోచించకుండా అతడికి నేను నా ఇన్ని రోజుల పూజా ఫలాన్ని ఆ వ్యక్తికి దానమిస్తున్నాను అని చెప్పడంతో రాహువు ఆశ్చర్యపోయి ఇంకా ఏమి చేయలేక సంతోషంతో వెళ్ళిపోయాడు. తర్వాత ఆ పాము మాయమైపోయింది. ఒక్క తులసి దళం చేత ఇంత అద్భుతమా? ఒక్క దానం ఇవ్వటం వల్ల ఒక ప్రాణం నిలబడదా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి కలదా? దేవతల గ్రహాలన్నీ బ్రహ్మరాతను మార్చేంత శక్తి కలదా అని బ్రాహ్మణుడు కూడా ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఇక నుండి రోజూ నాకు తులసి దళాలను తెచ్చి ఇవ్వాలి అని చెప్పాడు. సంతోషించిన ఆ వ్యక్తి, అలాగే తప్పకుండా తెచ్చిస్తానండి, ఎప్పుడూ రానివాడు ఈరోజు పూజకు తులసి దళాలను తీసుకురావటంతో ఇతడిని ఒక గండం నుండి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగినప్పుడు రాహువు, అయ్యా, మీరు ఇన్ని రోజులు పూజ చేసిన పుణ్యఫలాన్ని అతడికి దానం చేయండి. అలా ఇచ్చినట్లయితే ఇతడికి ఈ గండం నుండి తృప్తి పడవచ్చు.
అని రాహు చెప్పగానే బ్రాహ్మణుల వారు ఏం ఆలోచించకుండా అతడికి నేను నా ఇన్ని రోజుల పూజా ఫలాన్ని ఈ వ్యక్తికి దానమిస్తున్నాను అని చెప్పడంతో రాహువు ఆశ్చర్యపోయి ఇంకా ఏమీ చెయ్యలేక సంతోషంతో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పాము మాయమైపోయింది. ఒక్క తులసి దళం చేత ఇంత అద్భుతమా? ఒక్క దానం ఇవ్వటం వల్ల ఒక ప్రాణం నిలబడనా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి గలదా? దేవతల గ్రహాలన్నీ బ్రహ్మరాతను మార్చేంత శక్తి గలదా అని ఆ బ్రాహ్మణుడు కూడా ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఇక నుండి రోజు నాకు తులసి దళాలు తెచ్చి ఇవ్వాలి అని చెప్పాడు. సంతోషించిన ఆ వ్యక్తి అలాగేనండి, తప్పకుండా తెస్తాను అని ఒప్పుకున్నాడు. ఆస్తులే కూడబెట్టక్కర్లేదు, ఆపదను తప్పించుకోవటానికి కొంచెం మంచి పనులు చేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.